హాయ్ అండి, welcome back to our channel అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు కొబ్బరి పాలతో పలావ్ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్ద ఘాటుగా ఉండదు కాబట్టి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక దాక పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. హీట్ అయిన తర్వాత ఒక ఐదు బిర్యానీ ఆకు వేసుకుని అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఒక ఇరవై లవంగాలు, యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోకి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు, ఉల్లిపాయలు ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువగా వేయించుకోకూడదండి, మాడిపోకూడదు. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక రెండు స్పూన్లు మసాలా కూడా వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో కావాలంటే కింద కమెంట్ చేయండి, ఆ వీడియో కూడా పెడతాను. మసాలా ఫ్రై అయ్యే వరకు కలిపి ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలు పోసుకుందామండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే పోసుకోవాలండి. నేను ఈ గిన్నెడు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి ఈ గిన్నెతో రెండు గిన్నెల పాలు అయితే పోసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఇలా పలుకుగా బిర్యానీ అయితే రెడీ అయిపోయి ఉంటుందండి. కొబ్బరి పాలతో పలావ్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతేనండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.